ఓ పెద్ద మైదానంలో కొట్లున్నాయి. అదిగో ఎంట్రన్స్లో యేసు క్రీస్తు అందరికి ప్రభు యేసు అది రాశారా? అట్లాంటి గేట్ ఒకటి ఉంది. అక్కడ ఏముంది పైన? సాతాను సంబంధమైన కర్మాగారం, సాతాను ఆయుధశాల, సాతాను ఆయుధశాల అని రాసింది అక్కడ. సాతాను గాడి ఆయుధాలు అమ్మబడునని రాసింది అక్కడ ఫ్లెక్సీ. మా పాస్టర్ గారిని దేవుడు చేపట్టుకున్న లోపలికి తీసుకొచ్చాడంట. ఏమిటా అని చూస్తే ఇక్కడేమో అనుమానం అమ్ముతున్నారంట. సాతాను తంత్రాలు ఏంటో తెలుసా? అనుమానం, ఇంకోటేమో భయం, ఇంకోటేమో తిరుగుబాటు. ఇట్లా ప్రతి చోట వందల మంది, వందల మంది, వందల మంది. ఆ కొట్లు అమ్మేవాళ్ళు ఎవరు? చోటా సాతాను గాళ్ళు, కుట్టి సాతాను గాళ్ళు. ఒక కొట్టు దగ్గర మాత్రం బీభత్సమైన జనం ఉన్నారంట. బా ఇదేంట్రా బాబు బీభత్సమైన జనం ఉన్నారు, ఇదేం కొట్టురా బాబు అని చూస్తే దిగులు. ఏమిటది? దిగులు. ఈ సాతానుగాడు తంత్రాలన్నింటిలో, సాతానుగాడు మనుషుల మీద ప్రయోగిస్తున్న ఆయుధాలన్నింటిలో విరివిగా అమ్ముడు పోతున్న ఆయుధం ఏంటో తెలుసా? దిగులు, దిగులు, దిగులు.